హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, అసలు మీ పర్సన్ ఎందుకు సడన్గా మీ నెంబర్ బ్లాక్లో పెట్టారు, మీతో ఎందుకు మాట్లాడడం మానేశారు, మళ్ళీ తిరిగి మాట్లాడతారా, మళ్ళీ కాంటాక్ట్ చేస్తారా లేదా, అండ్ మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, అండ్ మీ ఫీలింగ్స్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కావాలని అప్రోచ్ అవ్వచ్చు, బట్ అమౌంట్ అయితే పే చేయాలండి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you so much. So ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో మీ పర్సన్ సడన్గా మీ నెంబర్ ఎందుకు బ్లాక్లో పెట్టారు అన్నదానికి ఫస్ట్ చూద్దాం. ఎందుకు బ్లాక్లో పెట్టారు? సో మీ రిలేషన్షిప్లో డిస్టర్బెన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. సో మీ పర్సన్ మీకు చెప్పి చెప్పి అది ఏదైనా అవ్వచ్చు, అనుమానాలు అవ్వచ్చు, లేదా మిస్అండర్స్టాండింగ్స్ అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు. తన వర్షన్ వినిపించి వినిపించి అయినా సరే ఇంకా మీ రిలేషన్షిప్లో ఎలాంటి చేంజెస్ రాకపోయేసరికి మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేశారు. నాకు అదే కనిపిస్తుంది. ఇక్కడ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ బ్లాకేజ్ అన్నది ఉంది. లేదా మీ పర్సన్ నేను కమ్యూనికేట్ చేయలేను ఈ టైంలో, నేను తర్వాత నీతో మాట్లాడతాను అని చెప్పినా సరే మీరు తనకి పదే పదే కాల్స్ చేయడం, లేదా విసిగించడం, మీ పర్సన్ కొంచెం డిఫెన్సివ్ మోడ్లోకి అయితే వెళ్ళారు. Because నేను ఇంకా నా వల్ల కాదు, ఎలా అయితే నేను లైక్ ఈ రిలేషన్షిప్ని కంటిన్యూ చేయలేను, ఇక్కడ ఒక డిఫెన్సివ్ మోడ్ అయితే కనిపిస్తుంది మీ పర్సన్లో. సో తిను జెన్యున్గా ఉన్నారా లేదా మిమ్మల్ని అవాయిడ్ చేయడానికి ఇదంతా చేస్తున్నారా అన్నది కూడా చూద్దాం. బట్ రీజన్ అయితే ఇది, బట్ దాని వెనకాల రీజన్ జెన్యునా కాదన్నది కూడా మనం చెక్ చేద్దాం. బట్ ఇప్పుడైతే తను ఏంటంటే ఇలా కమ్యూనికేట్ చేయడం నా వల్ల కాదు అని చెప్పి మీ నెంబర్ బ్లాక్ చేయడం అయితే జరిగింది. ఖచ్చితంగా గొడవలు ఎక్కువైపోతున్నాయి, నాకు మనశ్శాంతి ఉండట్లేదు, సో పీస్ఫుల్గా మన ఇద్దరం ఉండట్లేదు, కొన్ని రోజులు సెపరేషన్లో ఉందాం, సో ఇలాంటివి మీకు చెప్పడం అయితే జరుగుతుంది. సో దీని వెనకాల నిజంగా జెన్యున్ రీజన్ అయినా లేదా వేరే రీజన్స్ ఏమైనా ఉన్నాయా, సో తన ఫీలింగ్స్ ఏంటి, తన ఇంటెన్షన్స్ ఏంటి, ఇవన్నీ కూడా క్లియర్గా చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, fire sign, or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో రీజన్ అయితే తనకు అనుకూలంగా చెప్పుకున్నారు.
బట్ తన ట్రూ ఇంటెన్షన్స్ ఏంటి, కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం మీ గురించి. Under the deck Eight of Wands. Okay, so High Priestess, Lovers and Death card. ఖచ్చితంగా మీ పర్సన్ లైఫ్లో, తన లైఫ్లో కొంచెం ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరుగుతుంది మీ పర్సన్కి. తను ఖచ్చితంగా ఎగ్జాస్టెడ్ ఫీల్ అవుతున్నారు, యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య కనుక ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోతే, మీరు కమ్యూనికేట్ చేసుకునే విధానం మాత్రం మీ పర్సన్ ఖచ్చితంగా డిస్టర్బ్ చేస్తుంది. అందుకే ఇక్కడ గ్యాప్ తీసుకున్నట్టయితే నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా మీరంటే ఇష్టమైతే ఉంది. ఇక్కడ నాకు నెగిటివ్గా మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నట్టయితే కనిపించడం లేదు. బట్ దానికి విడిగా కార్డ్స్ తీస్తాను నేను మళ్ళీ. బట్ ఇక్కడైతే తన ఫీలింగ్స్ అయితే మీ పట్ల పాజిటివ్గానే ఉన్నాయి. బట్ తను ఎక్స్ప్రెస్ చేయాలి అనుకోవడం లేదు. రైట్ నో తను ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేసే పొజిషన్లో లేరు. Because death card. Death card అంటే తన లైఫ్లో ఇది ఒక ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ అనమాట. సో లైఫ్లో కొన్ని అనుకోని సిచ్యువేషన్స్ రావడం, కెరియర్లో డిస్టర్బెన్సెస్ రావడం, ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ రావడం, ఏవైనా కావచ్చు. సో వాటన్నిటి వల్ల మీ పర్సన్ దీని గురించి ప్రత్యేకంగా తన ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయడం, మీతో సాఫ్ట్గా మాట్లాడడం అలాంటివి జరగట్లేదు. అందుకే మీ పర్సన్ మేబీ మీ నెంబర్ బ్లాక్లో పెట్టడం, మీతో కమ్యూనికేట్ చేయడం తగ్గించడం లాంటివి జరిగాయి. And intentions, Princess of Pentacles, Emperor and Queen of Cups. ఖచ్చితంగా మీరంటే ఇష్టం ఉంది. But again the Emperor energy very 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 stubborn. So తన ఫీలింగ్స్ని ఈజీగా ఎక్స్ప్రెస్ చేయరు, అదే మెయిన్ ప్రాబ్లం. ఎస్, మీతో కమ్యూనికేట్ చేయాలని ఉంది మీ పర్సన్కి. బట్ తను ఇంకా రైట్ now grounded feel అవ్వట్లేదు. అంటే తనకు కొంచెం ఓవర్ థింకింగ్ కానీ, లేదా తను ఇప్పుడు డిస్టర్బ్డ్గా ఉండడం వల్ల కమ్యూనికేట్ చెయ్యట్లేదు. బట్ చూద్దాం యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది. బట్ కమ్యూనికేట్ చెయ్యాలి, మీతో మాట్లాడాలి, తను ఏదైతే లైఫ్లో గో త్రూ చేస్తున్నారో మీతో ఎక్స్ప్రెస్ చేయాలి అనే ఫీలింగ్ అయితే ఉంది. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది మనం చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు, are Scorpio water sign అయి ఉండొచ్చు. సో అసలు మిమ్మల్ని జెన్యున్గానే ఇష్టపడుతున్నారా చూద్దాం.
ఎస్, ఖచ్చితంగా మీరంటే ఇష్టం ఉంది. అందుకే ఇక్కడ ఏం నెగిటివ్ ఎనర్జీ లేదు, నెగిటివ్ కార్డ్స్ కూడా రాలేదు. మీ పర్సన్ ట్రూగానే తనకి ప్రాబ్లం ఉండడం వల్లే మీతో మాట్లాడడం తగ్గించడం కానీ, లేదా మీ నెంబర్ బ్లాక్లో పెట్టడం కానీ జరిగింది. బట్ బ్లాక్లో పెట్టడం ఎంతవరకు కరెక్ట్? ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటే డిస్కస్ చేసుకుంటూ అవుతుంది. బట్ మీ మధ్య ఉన్న ప్రాబ్లమ్స్ are fightings, misunderstandings ఒక లెవెల్ దాటి వెళ్ళిపోయి ఇంకా మీ పర్సన్ నా వల్ల కాదు, ప్రస్తుతానికి నేను కొంచెం గ్యాప్ తీసుకుంటాను అనే వరకు వచ్చిందంటే మీ పర్సన్ మేబీ ఎమోషనల్గా ఆర్ మెంటల్గా కొంచెం వీక్గా ఉండుండొచ్చు, తను హ్యాండిల్ చేయలేని పొజిషన్లో ఉండుండొచ్చు ఇప్పుడు రైట్ now. అందుకే ఇక్కడ మీతో రైట్ now మాట్లాడట్లేదు. బట్ రైట్ now తన ఫీలింగ్స్ అయితే చేంజ్ అయ్యాయి, పాజిటివ్గానే ఉన్నాయి. మాట్లాడాలి అనే ఒక ఇంటెన్షన్ అయితే తనలో ఉంది. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదన్నది చూద్దాం. బిఫోర్ that me feelings ఏంటనేవి కూడా చూద్దాం, చెక్ చేద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. మీ feelings. Hanged Woman, Queen of Wands and Ace of Cups under the deck Chariot. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్, వాటర్ సైన్ అయి ఉండొచ్చు. సో మీరు చాలా స్టక్ అయి ఉన్నారు. Because ఎందుకు బ్లాక్ చేశారు, ఎందుకు నాతో మాట్లాడడం మానేశారు, మళ్ళీ కాల్ చేస్తారా లేదా, ఇలా ఇవన్నీ ఆలోచిస్తూ ఉన్నారు. బట్ మీరు మీ పర్సన్ అయితే చాలా ఇష్టపడుతున్నారు. ఎయిట్ ఆఫ్ కప్స్, మీకు మీ పర్సన్ కావాలి. And Queen of Wands energy, తనంటే మీకు ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది, బట్ చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు మీరు. Because తను బ్లాక్లో తీస్తారా లేదా, మాట్లాడతారా లేదా, ఇదే ఒక థింకింగ్ ప్యాటర్న్లో అయితే మీరు ఉన్నారు. అండ్ చారియట్, బట్ మీకు ఎంత కష్టంగా ఉన్నా సరే గివ్ అప్ ఇవ్వాలి అని అయితే అనుకోవడం లేదు మీరు. మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం ఒకసారి. మీకైతే రీకన్సిలియేషన్ అవ్వాలనే ఉంది. మీ ఇంటెన్షన్స్ చూడండి, టెంపరెన్స్, సిక్స్ ఆఫ్ కప్స్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ధనుసు రాశి అయి ఉండొచ్చు, Sagittarius and Ace of Wands. So మీరు చాలా పేషెన్సీగా వెయిట్ చేస్తున్నారనమాట. ఎప్పుడు మాట్లాడతారా, ఎప్పుడు రీకన్సిలియేషన్ అవుతుందా, ఎప్పుడు మళ్ళీ మా ఇద్దరికి న్యూ బిగినింగ్ ఉంటుందా అని Ace of Wands. Yes, maybe మీరు యాక్షన్ తీసుకోకపోవచ్చు because the empress energy, మీకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ. బట్ తను ఎప్పుడు కాల్ చేస్తారు, ఎప్పుడు మెసేజ్ చేస్తారు అని పేషెంట్గా అయితే వెయిట్ చేస్తున్నారు ఖచ్చితంగా. అండ్ సిక్స్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా మీకైతే రీకన్సిలియేషన్ కావాలి. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా అన్నది చూద్దాం. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా, మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా?
Okay, Ace of Swords. Yes, contact చేస్తారు. బట్ కొంచెం టైం అయితే పడుతుంది. Because ఇంకా తను స్టేట్ ఆఫ్ మైండ్ అయితే చేంజ్ అవ్వలేదు. Because nine of swords over thinking అయితే చేస్తున్నారు ఇంకా. But under the deck princess of cups ఉంది. సో కమ్యూనికేషన్ కార్డ్, ఖచ్చితంగా కమ్యూనికేషన్ అయితే వస్తుంది. బట్ టైం అయితే పడుతుంది. ఇమీడియట్ కమ్యూనికేషన్ అయితే కాదు. సో రైట్ నో తను మాట్లాడాలని ఒక ఇంటెన్షన్ అయితే తనకుంది. బట్ ఈ ఓవర్ థింకింగ్ జోన్ నుంచి ఫస్ట్ తను బయటపడి తనకు ఒక మైండ్లో క్లారిటీ వచ్చిన తర్వాత మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారు. ఖచ్చితంగా కమ్యూనికేషన్ అయితే ఉంటుంది. బట్ మళ్ళీ మీరు రీకన్సిలేషన్ అవుతుందా అవ్వదా, ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటన్నది చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. Air sign. Okay, సరే క్లారిఫై చేద్దాం. ఖచ్చితంగా రీకన్సిలియేషన్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ థింగ్స్ అనేవి చాలా చాలా స్లోగా మూవ్ అవుతాయి రిలేషన్షిప్లో. ఎందుకంటే చారియట్ ఉంది అండ్ కొన్ని అబ్స్టికల్స్ కూడా ఉన్నాయి. సో మీరు అవన్నీ దాటుకుని వస్తే ఖచ్చితంగా రీకన్సిలియేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. దానికంటే ముందు ఇక్కడ ఎవరైతే కొంచెం పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారో మీరు హీల్ అవ్వాలి. హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ హర్మైట్ అగైన్ మీరు కమ్యూనికేట్ అయిన తర్వాత కూడా మళ్ళీ కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ అయితే కనిపిస్తుంది. దాని తర్వాత రీకన్సిలియేషన్ కనిపిస్తుంది. ఇమీడియట్గా కమ్యూనికేషన్, దాని తర్వాత రీకన్సిలియేషన్ కాదు. ఫస్ట్ కమ్యూనికేట్ అవుతారు, మళ్ళీ కొన్ని డిస్టర్బెన్సెస్ వస్తాయి, కొంచెం గ్యాప్ వస్తుంది, ఆ తర్వాత రీకన్సిలియేషన్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ virgo, earth sign, Cancer, water sign అయ్యే అవకాశం ఉంది. అండ్ మెజిషియన్, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు ఈ రిలేషన్షిప్ కోసం. సో యూనివర్స్ ఓవరాల్గా మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం.
Seven of Pentacles, Ten of Wands and Princess of Cups and the Star. So communication కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో అగైన్ డబుల్ కన్ఫర్మేషన్, మీకు కమ్యూనికేషన్ అయితే వస్తుంది. బట్ ఎవరైతే ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతారో లేదా ఫిజికల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతారో, సో మీకు మించిన బర్డెన్ అయితే మీరు తీసుకోవద్దు. And Seven of Pentacles. So ఎవరైతే చాలా రోజుల నుంచి కన్సిస్టెంట్ హార్డ్ వర్క్ చేస్తున్నాం బట్ మాకు రిజల్ట్స్ రావట్లేదు, మీ కెరియర్ అవ్వచ్చు లేదా ఏదైనా అవ్వచ్చు, బట్ మీ వెయిటింగ్కి తగ్గ రిజల్ట్ అయితే వెరీ సూన్ మీకు రాబోతుంది. Because star card ఖచ్చితంగా మీరు మీ హార్డ్ వర్క్కి తగ్గ ఫలితం అయితే మీకు రాబోతుంది. బట్ పేషెన్సీగా ఉండాలి, ఇది మీకు టెస్టింగ్ టైం లాంటిది. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. పేషెన్సీ చూడండి, సేమ్ మెసేజ్. ఖచ్చితంగా మీరు పేషెన్సీగా అయితే ఉండాలి. హ్యాపీ ఫ్యామిలీ, మీలో కొంతమంది మీ ఫ్యామిలీతో కొంచెం హ్యాపీగా టైం స్పెండ్ చేసే సూచన అయితే కనిపిస్తుంది వెరీ సూన్. లేదు మీరు లోన్లీగా ఫీల్ అవుతున్నారు, డిప్రెస్గా ఫీల్ అవుతున్నారంటే హ్యాపీగా మీ ఫ్యామిలీతో కొంచెం టైం అయితే స్పెండ్ చేయండి, మీరు హీల్ అవుతారు. Nothing is at set in stone. మీలో కొంతమందికి కొన్ని సిచ్యువేషన్స్లో మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా, ఎంత ప్రయత్నం చేసినా ఫలితం రావట్లేదు అంటే దాన్ని మీరు యూనివర్స్కి సరెండర్ చేసేయండి. And the answers you need are coming full moon in Gemini. So మీరు ఏదైతే ఆన్సర్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారో ఆన్సర్స్ అయితే వెరీ సూన్, అంటే మీరు ఎప్పటి నుంచో కొన్ని తెలియాలి లేదా కొన్ని ఆన్సర్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారో వెరీ సూన్ మీకు ఆన్సర్స్ అయితే వస్తాయి. Under the deck a personal issue reaches resolution, same. So మీరు ఏదైనా ఒక ప్రాబ్లంలో ఉంటే ఆ ప్రాబ్లం త్వరగా సార్ట్అవుట్ అయిపోయే అవకాశం కనిపిస్తుంది. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే జాయిన్ అవ్వచ్చు, బట్ అమౌంట్ అయితే పే చేయాలి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.